ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఒక మనిషి మరణించగానే పునర్జన్మ అనేది లేకుండా అతని అస్తిత్వం నశించదు. ఉదాహరణకు సముద్రంలో కలిసిన నదులు తమ తమ ప్రత్యేకతను కోల్పోతాయి. కానీ నీళ్లు ఆవిరై వర్షంగా కొండలపై కురిసి మళ్ళీ నదుల రూపంలో ప్రవహించి సముద్రంలోకి వచ్చి పడతాయి. అలాగే జీవులు సుషుప్తిలో తమ తమ ప్రత్యేకతను కోల్పోయినా మళ్ళీ తన సంస్కారాలను అనుసరించి జీవులుగానే తిరిగి వస్తారు. మరణంలో కూడా అంతే. సంస్కారాలతో కూడి ఉన్న మనిషి యొక్క వ్యక్తిత్వం నశించదు. కొమ్మలు నరికివేసిన చెట్టు మరలా మరలా పెరుగుతుంది. వేళ్లు దెబ్బతినకుండా ఉన్నంతకాలము చెట్టు పెరుగుతూనే ఉంటుంది. అలాగే మరణించినప్పుడు సంస్కారాలు మనిషి హృదయంలో అణిగిపోయి ఉంటాయి. అందువలన అవి నశించవు. అవే తగిన సమయంలో పునర్జన్మలకు కారణభూతమవుతాయి. జీవులు మరల మరల జన్మించేది ఈ విధంగానే. హృదయంలో అణిగి ఉన్న సూక్ష్మ సంస్కారాల వలన అణువంత బీజంలో నుండి అంత పెద్ద మర్రి చెట్టు పుట్టి వచ్చినట్లుగా జీవ సముదాయం నామరూపాత్మకమైన ఈ విశాల విశ్వము బీజప్రాయంగా ఉన్న సంస్కారముల నుండి ఉద్భవిస్తున్నాయి.